మొదటి ఉదయం పల్లెటూరి పక్కన ఉన్న పొలాల నుంచి కోడి కూతలు వినిపిస్తున్నాయి. ఇంట్లో పెద్దవాళ్లు, కొత్త కోడలు ఈరోజు కాఫీ చేస్తుంది చూద్దాం అని ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. అరుణ సిగ్గుతో గది నుంచి బయటికొచ్చింది. చీర అంచు తలపై వేసుకొని, జడలో నలిగిన మల్లెపూలతో స్నానానికి వెళ్ళింది. ఆ తర్వాత వంటగదిలోకి అడుగుపెట్టింది. ఆమె మొదటిసారి భర్త కోసం కాఫీ చేయబోతోంది. కప్పులో పాలు పోసి, కాస్త టెన్షన్లో చక్కెర ఎక్కువ వేసింది. రామ్ ఎంట్రీ సరదా స్టైల్లో. రామ్ మాత్రం వంటగదిలోకి దొంగలా వచ్చి కుర్చీలో కూర్చున్నాడు. కోడలు మొదటి కాఫీ చేస్తున్నా, ఒకవేళ ఉప్పు వేసిందేమో చూడాలి అని పక్క వాళ్లకు వినిపించేలా జోక్ వేశాడు. అరుణ కోపంతో అతడిని ఒక్కసారి గట్టిగా చూసి, మీకు మాత్రమే కాఫీ, ఉప్పు మాత్రమే వేస్తాను అని కొంటెగా చెప్పింది. రామ్ ముసిముసిగా నవ్వుకుంటూ కాఫీ తీసుకున్నాడు. ఒక సిప్ తాగగానే చక్కెర ఎక్కువగా తీయగా ఉంది. రామ్ రియాక్షన్ కుటుంబం ముందు ఏమీ అనకుండా, అయ్యో, ఈ కాఫీ కన్నా ఇంకొకటి చాలా తీయగా ఉంది. అందరూ ఆశ్చర్యంగా అడిగారు, ఏమిట్రా అది అని. రామ్ అటు అరుణవైపు చూపించి, నీ కొత్త కోడలు నవ్వు అని అన్నాడు. ఇంటి పెద్దవాళ్లు నవ్వేశారు. అరుణ మాత్రం సిగ్గుతో పక్కకు తిరిగి, గిన్నె పట్టుకున్న చేతిని గట్టిగా కట్టేసింది. చిన్న అల్లరి ఇద్దరి మధ్య. అరుణ గదిలోకి వెళ్ళిపోతూ రామ్తో నెమ్మదిగా చెప్పింది, తప్పు మీ వల్లే జరిగింది. మీరు పక్కన కూర్చుని నన్ను అదే పనిగా కళ్లార్పకుండా చూస్తుంటే ఎవరికైనా టెన్షన్లో చక్కెర ఎక్కువవుతుంది. రామ్ గట్టిగా నవ్వి, అంటే నేను నీ పక్కన ఉంటే నీ జీవితంలో ఎప్పుడూ తీపే తీపు కదా అని మెల్లిగా అన్నాడు. అరుణ పెదవులు కొరుక్కుంటూ సిగ్గుతో పారిపోయింది. ఇలా మొదటి ఉదయం చిన్న అల్లరి, చిన్న రొమాన్స్తో సాగింది. హల్లో ఫ్రెండ్స్, ఈ కథ ఇంకా ఉంది. మీకు ఈ కథ నచ్చితే దయచేసి కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you.